ఏలూరు జిల్లా లింగపాలెంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేసిన వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, ఉపాధ్యాయులు. అనంతరం విద్యార్థులు జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందంతో మునిగి తేలారు. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య అంటూ ఆ చిన్నారులు ఆశీర్వదించారు.
స్కూల్ యాజమాన్యం మొత్తం అందరికీ కూడా, టీచర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ముఖ్యంగా మీరందరూ ఒక విషయం చెప్పాలి నాకు. జగన్ మామయ్య గవర్నమెంట్లో మీ ఎడ్యుకేషన్ ఎలా నడుస్తుంది అనేది ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పాలి. మీరు తినే ఫుడ్ అంతా కూడా కరెక్ట్గా బాగుంటుందా? అట్లాగే మరి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి 52వ పుట్టినరోజు సందర్భంగా మనం ఇక్కడ ఈ ట్యాబ్స్ పంచడానికి వచ్చాం ఇక్కడికి. మరి ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. మీ తల్లిదండ్రులకి మీరు గర్వంగా చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, మరి మన ఈ జగన్ మామయ్య లైఫ్ లాంగ్ మనతో ఉండాలి అని అంటే మీ